Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. మీ అందరికీ వేకువజాము శుభాలు ప్రభునందు తెలియజేస్తున్నాను. రండి, ఒక పాట పాడుకుందాం.
ఆనందించుడనే ప్రభువే పరమందున మీ పేరు, ఆనందించుడనే ప్రభువే పరమందున మీ పేరు, గొర్రె పిల్ల జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవని, గొర్రె పిల్ల జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవని. ఆనందం మహానందం ప్రభువే మనకానందం, మనయందు నిలచియుండును పరలోకపు ఆనందం, మనయందు నిలచియుండును పరలోకపు ఆనందం. నీ సన్నిధి అందే కలవు నిత్య సంతోషములు, నీ సన్నిధి అందే కలవు నిత్య సంతోషములు. నీ చిత్తము నెరవేర్చు వారెల్లరూ ఆనందించెదరు సదా, నీ చిత్తము నెరవేర్చు వారెల్లరూ ఆనందించెదరు సదా. ఆనందం మహానందం ప్రభువే మనకానందం, మనయందు నిలచియుండును పరలోకపు ఆనందం.
ఈ దిన వాక్యం 5వ కీర్తన 11వ వచనం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ ప్రభు నామంలో ఉదయకాల శుభాలు తెలియజేస్తున్నాను.
ఈ కీర్తన ఉదయకాలంలో అర్పించే బలుల సమయంలో చేసే ప్రార్థనా కీర్తన. దావీదుపై శత్రువులు కుట్రలు, కుతంత్రాలు, అబద్ధాలు, అపనిందలు వ్యాప్తి చేస్తున్నప్పుడు తనకు సహాయము చేయమని చేసినటువంటి ఆక్రందన ప్రార్థన. దేవుడు ఈ ప్రార్థన విన్నాడు, దావీదుకు తోడుగా ఉన్నాడు, శత్రువులపై విజయాన్ని ఇచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోకము మనకు శత్రువుమయమే. ఈ లోకము మనకు మనం నిత్యము మనల్ని వేధించేటువంటి లోకము. నిందలు, అపనిందలు, కుట్రలు, కుతంత్రాలు పన్ని మనల్ని వేధించే లోకం కనుక వీటన్నిటి నుంచి మనం బయటపడాలంటే, మనకు క్షేమంగా మనము ఈ లోకంలో మనం జీవించాలంటే మనం తప్పనిసరిగా దావీదు వలనే దేవుని సన్నిధిలో ఉదయకాలం ప్రార్థన చేయాలనే ఈ కీర్తన మనకు నేర్పుతూ ఉన్నది. కనుక మనకు వచ్చేటువంటి సమస్యలన్నిటినీ ఎదుర్కోవాలంటే, విజయం సాధించాలంటే వేకువజామున దేవుని సన్నిధిలో మనము దావీదు వలనే ప్రలాపించి దేవుని మొరపెట్టుకోవాల్సినటువంటి వారమై ఉంటున్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, మనమందరము ఆ విధంగానే మన అవసరాల నిమిత్తమై, మన సమస్యల నిమిత్తమై మనం ప్రార్థన చేసే వారంగా ఉందుముగాక. దేవుడు ఆ విధంగా మనల్ని దీవించి, ఆశీర్వదించి, బలపరిచి మనల్ని ఆదుకొనుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వేకువజామున నీవు మాకిచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి వందనాలు. దావీదు జీవితంలో తను ఎదుర్కొన్నటువంటి సమస్యల గుండా ప్రయాణం చేయడానికి, వాటన్నిటిని అధిగమించడానికి నిన్ను ఆశ్రయించాడు, నీ యొక్క సన్నిధిలో ప్రార్థించాడు. ఆ ప్రార్థన మీరు విని ఆయనకు జయాలు దయచేశారు. మేము కూడా ప్రభువా ఈ లోకంలో ఉన్నాం. ఈ లోకం మాకు శత్రుమయం లాంటిది నాయన. మేము కూడా జయించాలంటే నిన్ను ఆశ్రయించాల్సిందే. ప్రభువా, మీరు మాకు సహాయం చేయండి, ఈ లోకంలో మమ్మల్ని నడిపించండి. శత్రువు కుతంత్రాలన్నీ తుత్తునియలు చేసి మాకు విజయాలనిచ్చి ఈ లోకంలో నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచి మహిమపరిచేటువంటి సమయం మీరు మాకు దయచేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ, ఈ వేకువజాము ప్రార్థన వింటున్న చూస్తున్న ప్రతి కుటుంబాన్ని బిడ్డలని మీరు దీవించి వారిని ఆశీర్వదించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.